నా పైన జరిగినటువంటి హత్య కుట్ర జరిగినటువంటి, నా ప్రాణానికి మరి ప్రమాదం జరిగినటువంటిది బయటకు వచ్చినటువంటి విషయంలో పోలీసు వారిని ఆశ్రయించడం జరిగింది. ఏవైతే రికార్డింగ్స్ వచ్చినాయో బేసిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా బయటకు వచ్చినటువంటి విషయంలో వాళ్ళు ఎవరైతే నా మీద హత్యకు కుట్ర చేసిండ్రో వాళ్ళంతకు వాళ్ళే నాకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఫోన్ చేయడం, తప్పు జరిగింది అని చెప్పి వాళ్ళు ఫోన్ను చేయడంతో ఆ రికార్డింగ్ అంతా కూడా పూర్తిగా బయటకు వచ్చింది. ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మా అధిష్టానం ఎంపీ గారికి మరి ఈ విషయాన్ని దృష్టికి తీసుకెళ్ళి డీజీపీ గారిని కూడా కలవడం జరిగింది. కానీ నిన్న ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టినటువంటి విషయంలో కేసులో మరి నిజానిజాలు తేల్చకుండా కేవలం ఏదో సిల్లీ కేసుగా నిజాన్ని పక్కన పెట్టి సిల్లీ కేసు ఏదో చిల్లర కేసుగా మరి వాళ్ళు చూపెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. దీంట్లో పోలీసుల పొరపాటు లేదు. ఎస్పీ గారు కేసును పారదర్శకంగానే మరి చూడమని లోకల్ పోలీసుకు చెప్పిండ్రు. కానీ లోకల్ పోలీస్ మీద అక్కడ ఉన్నటువంటి సిఐ కానీ ఎస్ఐ గారి మీద కానీ విపరీతమైన ఒత్తిడి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చేయడం ఎంతవరకు మరి సమంజసం? ఆయనకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం ఉంది అనే దాంట్లోనే డౌట్ వస్తూ ఉంది. ఇవాళ ఎస్పీ గారు నిన్న మాట్లాడుతూ నవీన్ దగ్గరికే ఈ హత్య చేయాలనుకునేటటువంటి కిరాయి హంతకులు అక్కడికి వెళ్ళిండ్రు, వాళ్ళ దగ్గరికే వెళ్ళిండ్రు అని నిన్న చెప్తా ఉన్నారు. ఆశ్చర్యం వేస్తూ ఉంది. 2.5 కోట్ల రూపాయలు అని చెప్పి రికార్డింగ్లు పెద్ద ఎత్తున మరి రాష్ట్రం అంతా కూడా విన్నారు. అవన్నీ పక్కన పెట్టి ఏదో 5 లక్షల రూపాయలకు ఏదైనా చేస్తామనే విధంగా మాట్లాడినారు. ఆ విషయంలో మరి ఎమ్మెల్యే గారి ఒత్తిడి ఉంది. గత 2-3 నెలలుగా నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు. వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి అనుమానం వ్యక్తం అవుతూ ఉన్నది. 2-3 నెలల నుంచి రెక్కి చేస్తూ ఉన్నారు. ఈ కేసులో ఎవరి పని ఆఫీసర్ల పని ఆఫీసర్లు చేస్తే ఈ కేసు నిజానిజాలు బయటికి వస్తాయి. అదేవిధంగా అది కాకుండా సోషల్ మీడియాలో మరి నాకేదో సోషల్ మీడియా ద్వారానో నాకేదో ఫేమ్ వస్తుందనో నా మీద ఏదో నాకేదో ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ ఏర్పడుతుంది, నాకు ఎదుగుదల ఏదో వస్తుందని చెప్పి ఆలోచనతోనో వాళ్ళ కార్యకర్తలతోనో లేకుంటే ఆయన అనుచరులతోనో మళ్ళా తప్పుడు కామెంట్స్ పెడతా ఉన్నారు. ఒకవేళ నేను నిజంగా తప్పు చేసి ఉంటే మీడియా ద్వారా నేను చెప్తా ఉన్నా, ఎస్పీ గారు నన్ను నా పైన కేసు చేసి రిమాండ్ చేయమని నేను కోరుతా ఉన్నా. ఈ కేసులో ఏదైనా అబద్ధం ఉంటే రిమాండ్ చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. లోకల్ సిఐని ఎస్ఐని వారి పనిని వారు చేయనీయడం లేదు ఎమ్మెల్యే అనేది పూర్తిగా వాస్తవం. ఎందుకంటే వాళ్ళకెంత నెట్వర్క్ ఉంటుందో మాకు కూడా అంతే నెట్వర్క్ ఉంటుంది. వాళ్ళకి ఎంతమంది సన్నిహితులు ఉంటారో వాళ్ళు కూడా మాకు సన్నిహితులు అయి ఉంటారు అనేది ఒకసారి ఆలోచన చేయండి. నేను చేసుకునేటటువంటి వ్యాపారంలో టార్గెట్ చేసి నేను డబ్బులు సంపాదించి రేపు అతని మీద ఖర్చు పెడతా అనే ఒక ఆలోచన చేస్తున్నాడు అని చెప్పి, ఇట్లా అంటున్నాడు అని చెప్పి వాళ్ళ సన్నిహితులే నాకు చెప్తా ఉన్నారు. రేపు నేనే రావచ్చు, నాకన్నా ఇంకా పెద్దోళ్ళు కూడా రావచ్చు. ఈ విధంగా రాజకీయంగా ఎదుర్కోలేక నా మీద తప్పుడు కేసులు పెట్టాలనే ఓ ప్రయత్నం కూడా చేస్తుండ్రు. నా మీదే కాదు, మా బీజేపీ పార్టీ కార్యకర్తల మీద అక్రమ దందాలు చేస్తున్నటువంటి మరి ఎమ్మెల్యేను అడ్డుకుంటే పార్టీ ప్రోగ్రామ్స్, మాకు అధిష్టానం ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ని మేము ప్రజలలోకి తీసుకెళ్తుంటే అవి కూడా చూసి పార్టీ ఎదుగుతుంది, రేపు ఇబ్బంది ఏర్పడుతుంది అనే ఒక ఆలోచనతోన మా పార్టీ కార్యకర్తల మీద కూడా మరి కేసులు పెట్టించి జైళ్ళకు పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఇంకా ఈ కేసులో supari కిల్లర్స్ ఉన్నారు, వారందరినీ కూడా మరి ఇంతవరకు పట్టించుకోలేదు. కొంతమంది పేర్లు నేను కంప్లైంట్లో ఇచ్చిన వాళ్ళని ఎక్కడ కూడా ఇంట్రాగేషన్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని తీసుకుంటలేరు. కేసు నీరుగారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే ఆఫీసర్లను పనిచేయడం లేదు. ఇప్పుడు భూత్పూర్లో ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ గారు నిజంగా కూడా సిన్సియర్ ఆఫీసర్. ఒకవేళ ఆయన ఈ కేసుని ఎవరి ఒత్తిడి లేకుండా, ఎమ్మెల్యే ఒత్తిడి లేకుండా ఉంటే ఈ కేసు ఏ విధంగా ఉంటుందో కూడా నాకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఎందుకోసం ఇవన్నీ చేస్తున్నాడు ఎమ్మెల్యే అనేది, అతనికి ఏం సంబంధం ఉంది, నిజంగా ఇటువంటి సంబంధము మరి ప్రోత్సహిస్తాడనే ఒక ఆలోచనతోనే ఇప్పుడు ఈ నా పైన హత్య కుట్ర జరిగింది. ఇంకొక విషయం, మహబూబ్నగర్ కోర్టు పరిధిలో మన్నెంకొండలో, తిమ్మసాన్పల్లిలో, పాల్కొండలో నేను తిరుగుతున్నటువంటి ప్రెమిసెస్లో నాకు అనుమానితంగా కనబడ్డటువంటి వ్యక్తుల మీద నేను కంప్లైంట్ ఇక్కడ మహబూబ్నగర్లో ఇస్తే దీన్ని తీసుకుపోయి భూత్పూర్కు ఇవ్వడం ఎందుకోసము? ఒత్తిడి చేసి భూత్పూర్ పోలీస్ స్టేషన్కు ఈ కేసు దేవరకద్ర పోలీస్ స్టేషన్కు మార్చి ఇవాళ కేసును వీక్ చేసేటటువంటి పరిస్థితి. నేను కంప్లైంట్ ఇచ్చింది నాకు మామ్నార్లో జరిగింది అని చెప్పి నేను ఎస్పీ గారికి ఇచ్చిన, అదే నాకు దేవరకద్రలో జరిగితే నేను దేవరకద్ర లోకల్ ఎస్ఐ కానీ మా సర్కిల్ ఇన్స్పెక్టరు భూత్పూర్ సిఐ గారికి కానీ ఇస్తా. ఎస్పీ గారికి ఎందుకు ఇస్తా, డీజీపీ గారి దగ్గరికి ఎందుకు తీసుకుపోతా అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఈయన నా ఆర్థిక మూలాల మీదే కాదు, నా ప్రాణం మీద కూడా ఇతని వల్ల నాకు హాని ఉంది కనుక తప్పనిసరిగా ఇతని మీద చర్య తీసుకోవాలి. నాకు ఏది జరిగినా పోలీసులే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి నేను మీడియా ద్వారా చెప్తా ఉన్నా. ఇవాళ కేసును పూర్తిగా వీక్ చేస్తూ ఉన్నారు. ఎవరన్నా నిన్న ఎస్పీ గారు మాట్లాడుతూ నవీన్ ఇంటికే మరి ఎవరైతే కుట్ర supari హత్య చేయాలనుకున్నారో వాళ్ళు వెళ్ళిండ్రని చెప్పి చెప్తా ఉన్నారు. ఎవరన్నా సంతలో మనిషిరా ఏమన్నా అట్లా వెళ్ళి మేము ఇతన్ని చంపుతామని అడగడానికి ఈ విధమైనటువంటి ఒత్తిడి చేసి చిల్లర కేసుగా చూపించాలనే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నేను చెప్తా ఉన్నా. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేను ఈ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేను నేనే రాజకీయంగా ఇంట్రడ్యూస్ చేసిన, పార్టీలో కష్టపడి పనిచేసినాం, ఇవాళ పార్టీ ఎదుగుదలకు కూడా ఆ రోజు పనిచేసినాం కనుకనే ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నాడని అదంతా మర్చిపోయి కనీస విశ్వాసం విజ్ఞత లేకుండా ఇవాళ నా మీదనే జరిగేటటువంటి ప్రయత్నానికి ప్రోత్సాహం చేస్తూ ఉన్నాడు. ఎమ్మెల్యే మరి కార్యకర్తలతో పాటు నియోజకవర్గంలో పార్టీ ఎదుగుదలను సహించలేక ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ నాకు కేసు పూర్తిగా పారదర్శకంగా లేదు, దీనిలో నిజానిజాలు బయటికి రావడం లేదు కనుకనే నేను మళ్ళా ప్రెస్ మీట్ ద్వారా పోలీసుల్ని కోరుతా ఉన్నా, నాకు తప్పనిసరిగా స్పెషల్ ఆఫీసర్ ద్వారా నాకు ఈ కేసును పరిశీలన చేయాలి, మళ్ళీ ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దీంట్లో పెద్ద పెద్ద మరి అంతర్రాష్ట్ర supari కిల్లర్స్ ఉన్నారు. వాళ్ళు తిమ్మసాన్పల్లె ఫంక్షన్లో మరి 10-15 రోజుల్లో పెద్ద ఎత్తున సంచలనం చేయబోతా ఉన్నాను అని నా మీద మాట్లాడుకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నేను ఇచ్చినా కూడా పోలీసుకు, కానీ ఎక్కడ వాటిని పరిధిలోకి తీసుకోవడం లేదు. తీసుకోకుండా ఈ కేసును వీక్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటే కేవలం ఎమ్మెల్యే ఒత్తిడి ద్వారానే. కనుక దయచేసి మరి నేను అధిష్టానం దృష్టికి తీసుకుపోతా, తప్పనిసరిగా మా అధిష్టానం దృష్టికి తీసుకుపోయి ఇది సెంట్రల్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఈ కేసును అప్పగిస్తే క్లియర్గా నిజం బయటకు వస్తుందని చెప్పి నేను మీడియా ద్వారా ఆ అధికారులకు తెలియజేస్తా ఉన్నా. రేపు మళ్ళీ ఐజీ గారిని కలవడం జరుగుతుంది. మా ఎంపీ గారికి కూడా నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో వాటిని వివరించడం జరిగింది. అరుణమ్మ గారు కూడా చెప్పినారు, ఈ దీంట్లో ఈ కేసులో అనుమానం వ్యక్తం చేస్తూ ఈ కేసు సరిగ్గా వారు ఇంట్రాగేషన్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్ చేయలేదు కనుక మళ్ళీ ఐజీ గారిని, డీజీపీ గారిని మళ్ళీ కూడా కలుద్దామని చెప్పి ఎస్పీ గారికి నేను మాట్లాడుతానమ్మా అని చెప్పి చెప్పడం జరిగిందని నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఈ ఎమ్మెల్యేకు ఈ కేసుకు సంబంధం లేనప్పుడు ఎమ్మెల్యే ఒత్తిడి ఎందుకు జరుగుతుంది, భూత్పూర్ పోలీస్ స్టేషన్కి ఎందుకు పోతుంది, మీరే చెప్పండి. జరిగినటువంటి ప్రిన్సెస్ మామ్నార్లో జరిగింది, మామ్నార్ పోలీస్ చేయాలి, లేదంటే ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చినాం, ఎస్పీ గారి టీం ఈ కేసును పరిశీలన చేయాలి. భూత్పూర్కి ఎందుకు పోతుంది, అక్కడ అధికారుల మీద ఒత్తిడి ఎందుకు చేస్తా ఉన్నారు? ఎవరన్నా వాళ్ళంతకు వాళ్ళే పోయి మేము హత్య చేస్తామని చెప్పి ఎవరన్నా ఇది చేస్తారా? తప్పు బయటపడ్డదని చెప్పి మళ్ళా మాకు సంబంధించినటువంటి మనుషులకే ఫోన్ చేసి ఇది ఒక్కసారి మేము తెలియక చేసినామని చెప్పి ఈ విధంగా మాట్లాడతారా? ఈ రికార్డులన్నీ కూడా రాష్ట్రమంతా విన్నది, మేము మాట్లాడించినట్టు అని చెప్పి వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు నా మీదకి ఎక్కడొస్తుందో తెలుసో తెలియకనో పొరపాటు చేసినట్టు ఉన్నాడు కనుకనే ఆయన కేసును వీక్ చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎమ్మెల్యే గారు పూర్తిగా నా విషయంలో ఇన్వాల్వ్ అయ్యిండు కదా, ఇవాళ నుంచి చూసుకో ఇక నువ్వు చేసేటటువంటి అక్రమ దందాలు, నువ్వు చేసేటటువంటి నీ కార్యకర్తల ద్వారా చేసేటటువంటి అక్రమ ఇసుక కానీ, మట్టి కానీ, ఇంకా ఇతరత్ర రెవెన్యూ భూముల పంచాయతీలు కానీ, కబ్జాలు కానీ, ఇవన్నీ ఏమేం చేస్తున్నావు అన్నీ కూడా బయట పెడతాం. నువ్వు రాజకీయంగా ఎదుర్కోలేక ఇవాళ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నావు. ఏ రోజు కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేయలే. 2 ఏళ్ళ ఒక సంవత్సరం అయింది ఎమ్మెల్యే గెలిచి, నువ్వు అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా ఇవాళ నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నావు. ఏ రోజు కూడా ఇంకా మేము అడ్డుకోలే. ఏదో 2 సంవత్సరాలు అయింది పనులు చేసుకోలే. ఏ ఏ ఏ పార్టీలోనైనా పాపం కార్యకర్తలు 10 ఏళ్ళుగా వాళ్ళు ఇబ్బంది పడ్డారని చెప్పి మేము కూడా వాళ్ళ జోలికి కూడా పోతలేము. కానీ ఇవాళ ఎమ్మెల్యే క్యారెక్టరు మరి ఈ విధంగా ఉన్నది. క్రిమినల్ అడ్వకేట్ అంటే క్రిమినల్ అడ్వకేట్ క్రిమినల్ లాగానే ప్రవర్తన చేస్తా ఉన్నాడని చెప్పి నేను చెప్తాను.